రన్వేపై మృత్యుఘోష, రక్షణ గోడను ఢీకొని పేలిపోయిన దక్షిణ కొరియా విమానం, 179 మంది దుర్మరణం, ల్యాండింగ్ గేర్ వైఫల్యంతో దుర్ఘటన. ఈ మధ్యకాలంలో విమాన ప్రమాదాలు తరచుగా చూస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే విమానాల్లో ప్రయాణించాలంటేనే భయపడుతున్న పరిస్థితి వస్తుంది. అయితే ప్రమాద కారణాలు ఏమన్నా కావచ్చు. మొన్న అయితే రష్యా క్షిపణి అనుకొని పేల్చేసిందని చెప్పి అంటున్నారు. ఇక్కడైతే గేర్ వైఫల్యం దుర్ఘటన జరిగిందని చెప్తున్నారు. అయితే విమానంలో ప్రమాదం జరిగితే మాత్రం ఖచ్చితంగా బతకడం అయితే ఇంపాసిబుల్గానే చెప్పాలి. మరో 5 నిమిషాల్లో క్షేమంగా విమానం దిగుతామనుకున్న వారి ప్రాణాలు రెప్పపాట్లో అనంత వాయుల్లో కలిసిపోయాయి. దిగేందుకు సిద్ధమై లగేజ్ సర్దుకుంటున్న వారిని మృత్యు కబళించింది. దక్షిణ కొరియాలో ఆదివారం జరిగిన ఘోర విమాన ప్రమాదంలో 179 మంది దుర్మరణం పాలయ్యారు. అదృష్టవశాత్తు ఇద్దరు బయటపడ్డారు. మరణించిన వారిలో 85 మంది మహిళలు ఉన్నారు. నిజంగా ఎవరైతే ఆ ఇద్దరు బయటపడ్డారో వాళ్ళనే మృత్యుంజయులు అంటుంటాం కదా, బహుశా వాళ్లే కావచ్చు. విమానం ముందు భాగంలోని ల్యాండింగ్ గేర్ వైఫల్యంతో రన్వేపై జారుతూ వెళ్లిన విమానం రక్షణ గోడను ఢీకొని పేలిపోయింది. థాయిలాండ్ నుంచి 175 మంది ప్రయాణికులు, 6 సిబ్బంది దక్షిణ కొరియాలోని సియోల్కు 290 కిలోమీటర్ల దూరంలోని మయాన్జు జేజు ఎయిర్పోర్ట్ చెందిన విమానం బయలుదేరింది. ఉదయం 9:03 సమయంలో మయాన్లో దిగుతుండగా విమానం ముందు భాగం ల్యాండింగ్ గేర్ తెరుచుకోలేదు. దీంతో విమానం రన్వేపై జారుతూ నిప్పురవ్వలు రాజేస్తూ రక్షణ గోడ వైపు దూసుకెళ్లింది. వేగాన్ని నియంత్రించడం సాధ్యం కాలేదు. ఎదురుగా ఉన్న గోడను ఢీకొట్టి వెంటనే పేలిపోయింది. దీంతో ఇద్దరు మినహా ఏ ఒక్కరూ ప్రాణాలతో బయటపడలేదు. పేలిపోయిన బోయింగ్ 737-800 జెట్ విమానం 15 ఏళ్ల కిందట అందట. రన్వేపై విమానం అతి వేగంతో జారిపోతున్న దృశ్యాలు స్థానిక మీడియా ప్రసారం చేసింది. 15 ఏళ్ల క్రితం ఫ్లైట్ అంటది. అసలు ఈ బోయింగ్ ఫ్లైట్స్ ఎక్కువ ప్రమాదం జరుగుతూ ఉంటాయి సహజంగా మనం చూస్తే. ఇప్పుడు మనకి ఈ బస్సులు, కార్లు కొన్నేళ్ళ తర్వాత ఎట్లయితే వాడకూడదని ఉంటాయో అట్లా ఈ ఫ్లైట్స్ కూడా ఎందుకు పెట్టట్లేదు, లేదా అలా ఏమైనా ఉంటుందా అనేది తెలీదు. వీళ్ళు క్షమాపణ చెప్తున్నారు చూడండి. విమాన ప్రమాదంపై క్షమాపణలు చెప్తున్న జేజు ఎయిర్ CEO Kim ఈ బాయ్ మరో అధికారి. అక్కడ అలా క్షమాపణలు చెప్తారు అనుకుంటా అందరి ముందు వంగి. ఇది చూడండి ఎలా మిగిలిందో ఫ్లైట్. విమానం మొత్తం ధ్వంసమైందని, కేవలం తోక ప్రాంతం మాత్రమే గుర్తుపట్టగలిగేలా ఉందని మయూన్ అగ్నిమాపక అధికారి ఒకరు తెలిపారు. విమానాల ప్రమాదానికి గురైన వెంటనే 32 అగ్నిమాపక వాహనాలు, 1560 మంది సిబ్బంది వచ్చి సహాయక చర్యలు చేపట్టారు. తమ వారి వివరాల కోసం మయూన్ విమానాశ్రయానికి బాధితులు భారీగా తరలివచ్చారు. గాయపడి బయటపడిన ఇద్దరు ప్రాణాలకు ప్రమాదం లేని అధికారులు తెలిపారు. అయితే పక్షి ఏమన్నా ఢీకొట్టిందా? సాధారణంగా ల్యాండింగ్ విఫలం కావడంతో పైలట్ క్రాష్ ల్యాండింగ్ ప్రయత్నించారు. విమానాన్ని అంతకుముందు పక్షి ఢీకొని ఉండొచ్చు. అనంతరం ఒకదాని తర్వాత ఒకటిగా సాంకేతిక సమస్యలు తలెత్తినట్టు తెలుస్తుంది. ల్యాండింగ్ గేర్ వైఫల్యం, బెల్లీ ల్యాండింగ్ ప్రమాదానికి కారణమయ్యాయని, విమానం ల్యాండింగ్ గేర్, టైర్లు వంటివి యాక్టివేట్ కాలేదు.
అధికారులు తెలిపిన వివరాల ప్రకారం తొలుత విమానాన్ని 1వ నెంబర్ రన్వేపై దింపేందుకు పైలట్ ప్రయత్నించాడు. అయితే అక్కడున్న పక్షులు ఢీకొనే ప్రమాదం ఉందని కంట్రోల్ టవర్ హెచ్చరించింది. తర్వాత control tower pilot mayday call చేశారు. దీంతో 19వ నెంబర్ రన్వేపై అపసవ్య దిశలో దింపాలని కంట్రోల్ సిబ్బంది ఆదేశించారు. వాటిని పాటిస్తూ విమానాన్ని దింపడానికి ప్రయత్నిస్తున్న సమయంలో నావిగేషన్ వ్యవస్థ పనిచేయలేదు. మేడ్ కాల్ ఇచ్చిన కొన్ని నిమిషాల తర్వాత పైలట్ విమానాన్ని దింపేందుకు ప్రయత్నించాడు. ఈ సమయంలో ల్యాండింగ్ గేర్ విఫలమై జారిపోయి గోడను ఢీకొని పేలిపోయింది. దర్యాప్తు సిబ్బంది బ్లాక్ బాక్స్ని వెలికి తీశారు. విమానం డేటా, కాక్పిట్ వాయిస్ రికార్డు వెలికి తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రమాద నేపథ్యంలో రన్వేను జనవరి 1వ తేదీ వరకు మూసివేశారు. విమాన సంస్థ క్షమాపణ చెప్పిందంటే ఎంత క్షమాపణ చెప్పినా తిరిగి అయితే రారు కదా వాళ్ళు. దారుణ ప్రమాదాలు ఇదొకటి. దక్షిణ కొరియాలో జరిగిన దారుణ ప్రమాదాలు ఇదొకటి. గతంలో 1997లో కొరియన్ ఎయిర్లైన్స్కి చెందిన విమానం కూలిపోయి 228 మంది మరణించారు. ఆ తర్వాత అంత పెద్ద ప్రమాదం, అంత ఎక్కువ మంది మరణించడం ఇదే అంట. దీంతోపాటు మరో 2 విమానాలు కెనడా, నార్వేలో మరో రెండు విమానాలు ప్రమాదం త్రుటిలో తప్పించుకున్నాయి. ఎయిర్ కెనడాకు చెందిన విమానానికి శనివారం రాత్రి పెను ప్రమాదం తప్పింది. హాలిఫాక్స్ ఎయిర్పోర్ట్లో ఎయిర్ కెనడాకు చెందిన విమానం అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఆ సమయంలో దాని ల్యాండింగ్ గేర్ విఫలం కావడంతో రన్వేపై ఓ పక్కకు జారిపోయి మంటలు వచ్చాయి. ఈ విమానం కెనడాలోని సెయింట్ జాన్స్ నుంచి హాలిఫాక్స్కు ప్రయాణిస్తుంది. ఇది -8-400 రకంగా విమానం గుర్తించారు. ఈ ప్రమాదం దాని రెక్కలు పూర్తిగా రన్వేకు రాసుకుపోయాయి. ఆ సమయంలో మంటలు వచ్చినట్లు ప్రయాణికులు తీసిన వీడియో దృశ్యాల్లో కనిపిస్తున్నాయి. దీంతో విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసేశారు. రాయల్ డచ్కు చెందిన విమానం ఒకటి నార్వేలోని టోర్పో విమానాశ్రయంలోని రన్వేపై అదుపు తప్పింది. బోయింగ్ 737-800 శ్రేణికి చెందిన విమానం ఇది. ఓస్లో ఎయిర్పోర్ట్లో టేకాఫ్ తీసుకున్న వెంటనే హైడ్రాలిక్ ఫెయిల్యూర్ చోటు చేసుకుంది. దీంతో 110 కిలోమీటర్ల దూరంలోని టొర్పో ఎయిర్పోర్టుకు మళ్లించారు. ఇది సురక్షితంగా నేలపైకి దిగినా రన్వేపై అదుపు తప్పింది. కాకపోతే సురక్షితంగా సమీపంలోని గడ్డి మైదానానికి వెళ్ళింది. ఈ ఘటన సమయంలో 182 మంది విమాన ప్రయాణికులు ఉన్నారు. ప్రయాణికులను అత్యవసరంగా మనం దించేశారు. విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసేసి సహాయ చర్యలకు చేపట్టారు. సో ఈ మధ్యకాలంలో విపరీతంగా జరుగుతున్న విమాన ప్రమాదాలు, మరి దీనికి కారణాలు ఏంటి, ఏ విధంగా చర్యలు తీసుకోవాలో మరి అధికారులు ఆలోచించాలి. ఎందుకంటే మనకి కార్ యాక్సిడెంటో, ట్రైన్ యాక్సిడెంటో, బస్సు యాక్సిడెంటో ఇలాంటి యాక్సిడెంట్స్లో కొంత మరణాల సంఖ్య కాస్త తక్కువగా ఉంటుంది. కానీ విమాన ప్రమాదం అంటే దాదాపుగా ఒకళ్ళిద్దరు మించి బతికే అవకాశాలు దాదాపుగా ఉండవు విమాన ప్రమాదం జరిగితే. సో మరి ఇలా ఇంత భారీగా ఇంత స్థాయిలో ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్న విమాన ప్రమాదాలకు అడ్డుకట్ట వేసే విధంగా ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. అప్పటి వరకు విమాన ప్రయాణాలంటేనే జనం భయపడుతున్న పరిస్థితి వస్తుంది.